చిట్టిరాజు పంపించారు. మరి ఇంత పెద్ద శ్రావ్య పెడితే మరి క్యూ న్యూస్ ఛానల్ ఇక్కడ రాలేదు. మరి మల్లన్న కాంగ్రెస్ పార్టీలో ఎమ్మెల్సీ అవ్వడం అది okay, but Q news channel ఇది ఎందుకు కవర్ చేయలేదో చెప్పాలి. ఎందుకంటే క్యూ న్యూస్ ఛానల్ కానీ తొలి వెలుగు రఘు ఛానల్ కానీ ప్రజల డబ్బులతో, మన తొలి వెలుగు ప్రజల డబ్బులతో వచ్చిన ఛానల్స్, మరి ఇది అది ఎందుకు కవర్ చేయట్లేదు కూడా చెప్పాల్సి ఉంటుంది. ఇప్పుడు ప్రజలు డబ్బులు ఇస్తే ఛానల్స్ ఉద్యోగాలందరూ
లైవ్ పెట్టి డిలీట్ అయిందంటారు.
మరి మన తొలి వెలుగు రఘు కూడా మరి ఎందుకు రాలేదో చెప్పాలి. ఒకటే గుర్తుపెట్టుకోండి, మిగతా యూట్యూబ్ ఛానల్స్ వేరు, క్యూ న్యూస్ కానీ మన తొలి వెలుగు రఘు కానీ కొన్ని ఛానల్స్ ప్రజల డబ్బులతో పెట్టిన ఛానల్, ప్రజల ఛానల్. మాలాంటి ఇరవై సంవత్సరాలు బక్కా జడ్సన్ అన్న కానీ, పృథ్వీ అన్న కానీ, పాశమాదిగిరి అన్న కానీ, పౌర సమాజం మొత్తం మీకు ఎందుకు ఎంకరేజ్ చేశారంటే మీరు ఏ పార్టీలో ఉండరు, ప్రజల పక్షాన ఉంటారని చెప్తున్నారు. కాబట్టి ఇప్పుడు కొన్ని party channels pink colour, yellow colour, media colour, red colour అని తెలుసు, కానీ మేము ప్రజల పక్షాన ఉంటాం, ప్రశ్నించే గొంతుకలు అని చెప్తున్న ఛానల్స్ ఇలాంటి టైంలో రాకపోతే మీరు కూడా ఎవరికైనా అమ్ముడు పోయారా, లేకపోతే మీకు ఏమైనా ఇబ్బంది ఉండి రాలేదా? కొన్ని ఛానల్స్ ఈ న్యూస్ కవర్ చేసి మళ్ళీ ఎడిట్ చేసి డిలీట్ చేసినాయట. కాబట్టి ఎవరు తప్పు చేసినా తప్పే, నేను తప్పు చేసినా, రఘు తప్పు చేసినా, మల్లన్న తప్పు చేసినా, శ్రావ్య తప్పు చేసినా, కాబట్టి మనల్ని కూడా ప్రశ్నించేటోళ్ళు ఉంటారు. మనం ఒక వేలు బయటకు చూపిస్తే నాలుగు వేలు మనకి వస్తాయి. తొలి వెలుగు రఘు మరి మీడియా ఎందుకు కవర్ చేయలేదు? మొన్న ఒక వన్ వీక్ బ్యాక్, ఒక త్రీ ఫోర్ డేస్ బ్యాక్ వేరే వాళ్ళు పెట్టారు, దానికి కొంతమంది రాలేదు. యూట్యూబ్ ఛానల్స్ లో కూడా కొన్ని పార్టీలకు సపోర్ట్ చేసే ఛానల్స్, కొన్ని సిద్ధాంతాలకు సపోర్ట్ చేసే ఛానల్స్ కాదు. ఇప్పుడు కప్పర ప్రసాద్ అన్న కానీ, పృథ్వీ అన్న కానీ, మేమంతా కూడా జర్నలిజంలో ఇప్పుడు వార్త చెప్పేటప్పుడు నిజంగా చెప్పాలి, వ్యాఖ్యానము విశ్లేషణ చేసేటప్పుడు ఎవరి ఐడియాలజీ వాళ్ళకు ఉండొచ్చు. కానీ ఇక్కడ జర్నలిస్టుల కోసం జరుగుతున్న మీటింగ్కి ప్రశ్నించే గొంతులుగా మేము ఉంటూ ప్రజల పక్షాన ఉంటామని చెప్తున్న వీళ్ళు కూడా రాకపోతే,
ప్రజల పైసలతో పెట్టిన ఛానళ్ళు ఖచ్చితంగా ఖచ్చితంగా మీరు సోషల్ ఆడిటింగ్ కూడా అడుగుతారు రేపు. మరి మీరు ప్రజల పక్షాన్ని నిలవాలనుకుంటే.
ఇప్పుడు ప్రజల డబ్బులతోటి మా అందరి ఇరవై సంవత్సరాలు ముప్పై సంవత్సరాల కంటెంట్ మీకు కొన్ని కోట్ల రూపాయల విలువైన కంటెంట్ ఇచ్చినాం. మా క్రెడిబిలిటీ, మీరంతా తెలంగాణ ఉద్యమంలో ఎక్కడ లేరు, ప్రజా జీవితంలో లేరు, మీరు ప్రశ్నిస్తున్నారు నిజాయితీ అని చెప్పి పాష నాగీర్ అన్న కానీ, పృథ్వన్న కానీ, గాదన్న అన్న కానీ, మేమంతా కూడా మీకు ఎందుకు ఇచ్చినాం? వేరే ఛానళ్ళకి ఇవ్వకుండా మీరు నిజాయితీగా ఉంటారని. కొన్ని ఛానల్స్కి మేము అసలు ఫోన్ చేస్తే కూడా పని చేస్తాం, మీరు పింక్ ఛానల్, లేదా మీరు ఎల్లో ఛానల్, మీరు రెడ్ ఛానల్, మీరు సాఫ్రన్ ఛానల్ అని. మిమ్మల్ని ఎందుకు గుర్తించి గౌరవించారు అంటే మీరు నిజాయితీగా ఉంటారని. నిజం చెప్పినంత కాలం, నిజాయితీగా చెప్పినంత కాలమే మీకు ఆదరణ ఉంటుంది. దీన్ని అడ్డం పెట్టుకొని దందాలు చేద్దామనుకుంటే మరి మీకు కూడా ఏ గతి పట్టాలో ఆ గతి పడుతుంది. కాబట్టి ఇప్పటికైనా మీరు నిజాయితీగా కవర్ చేయండి. ఎవరన్నా తప్పు చేస్తే మనం ప్రశ్నించాలి, కానీ మనమే తప్పు చేసేటట్టు మనమే తప్పు చేస్తే సమాజం
లైవ్ కవర్ చేయడం వల్ల ప్రాబ్లం ఏంది? సరే మీరు రాలేరు, బిజీ ఉండి రాకపోతే రాలేరన్నా, మీరు లైవ్ కవర్ చేయకపోతే అంటే రేపు మమ్మల్ని చంపినా మీరు కవర్ చేయరా ఏంది? మరి ఒక ఓపెన్ స్టేట్మెంట్ ఇవ్వండి, ఎవరిని చంపినా యూట్యూబ్ ఛానల్ వాడిని చంపినా మేము రాము. మరి మేమే కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకొచ్చిన అంటారు. మరి ఇప్పుడు బీసీ పార్టీ పెట్టి మీరు ఇద్దరే బీసీలకు ముఖ్యమంత్రి అయితే అండి ఏమన్నా కాదు, కానీ ఇప్పుడు లైవ్ ఎందుకు చేసిర్రు? మీరు ఇప్పుడు లైవ్ పెట్టాల్సిందే. లైవ్ లైవ్ పని చేసిర్రు, ఇప్పుడు వస్తలేదు. లైవ్ పని చేసి ఇప్పుడు పోలీసులు వచ్చి మమ్మల్ని ఎత్తుకపోయినా లైవ్ కవర్ చేయకపోతే this is not right. మీరు చెప్పండి రీజన్ ఏందో కరెక్ట్ చెప్పాలి, లేకపోతే మనం ప్రశ్నించేటోళ్ళము ఇట్లా చేస్తే కరెక్ట్ ఉండదని చెప్తున్నాము.
నెక్స్ట్ ఇదే ఇదే రౌండ్ టేబుల్. సరే, మాది శ్రావ్య గారిది ఛానల్ ఇక్కడ వరకు పెట్టింది, కానీ మీరు చాలా పెద్దోళ్ళు, ఎమ్మెల్సీ రఘు గారు ఇద్దరు కూడా ఇద్దరు కూడా మీరు పెద్ద మల్లన్న రఘు ఇద్దరు కలిసి మీరు పెద్ద ఎత్తున ఈ రౌండ్ టేబుల్ కాదు, మీరు పెద్ద బహిరంగ సభనే పెట్టండి. మీ మీరు చాలా పెద్ద స్థాయి, మేమందరం మీరు కీలకమైన వ్యక్తులు, మేము ఖచ్చితంగా మీ అందరూ అటెండ్ అవుతాం. నెక్స్ట్ ప్రోగ్రామ్ దీనికి మాత్రం యూట్యూబ్ల పైన ఏదైతే రేవంత్ రెడ్డి చర్చ చేసిండో, ప్రభుత్వం ఏమై చూస్తుండో దాని మీద తీన్మార్ మల్లయ్య గారు, మన తొలి వెలుగు రఘు గారు, మీరిద్దరు కూడా కలిసి దీ ఈ కార్యక్రమాన్ని ముందుకు మేము నడిపియాలి ఇక పెద్ద ఎత్తున.
ఒక అమ్మాయిగా నేను పెట్టినందుకు ఈగోకు పోతున్నారో నాకు తెలీదు. అంటే నేను నేను చెప్తున్నా, నేను నేను ఎందుకంటే సార్ అట్లా కాదు సార్, వినండి నా బాధ నేను చెప్పుకుంటున్నానండి. నేను అన్ని ఛానల్స్ అంటే నేను ఇన్ని రోజులు ఎదురు చూసిన రేవంత్ రెడ్డి వ్యాఖ్యలు చేసిన తర్వాత మల్లన్ననే ఇనిషియేటివ్ తీసుకుంటారు లేకపోతే రఘు ఇనిషియేటివ్ తీసుకొని పెడతారు అనుకున్నా. వాళ్ళు ఎవరు కూడా పెట్టలే. సో వాళ్ళు ఎవరు కూడా పెట్టకపోతే అప్పుడు నేను ఇనిషియేటివ్ తీసుకొని ప్రభుత్వానికి సీనియర్ జర్నలిస్టుల వాయిస్లు వినపడాలి, యూట్యూబ్ ఛానల్స్ మనుగడ బతకాలన్న ఉద్దేశంతోనే ప్రసాద్ అన్న లాంటి వాళ్ళని పిలిచి యూట్యూబ్ ఛానల్స్ మనుగడ బతకాలని అందరి యూట్యూబ్ ఛానల్స్కి ఆహ్వానం పంపించి అందరినీ ఇన్వాల్వ్ చేయడం నా ప్రయత్నం. ఈ రోజున అందరూ వచ్చినారు, ఈ ప్రోగ్రామ్ని సక్సెస్ చేసినారు, అద్భుతమైనటువంటి వ్యాఖ్యలు మాట్లాడారు. ఎందుకంటే ఈ మాత్రం కూడా ప్రశ్నించకపోతే అసలు యూట్యూబ్ తెలంగాణ లేకుండా చేస్తారని కొంతమంది సవాల్ ఇచ్చడం జరిగింది. సో అందుకని దానికోసమే అత్యవసర పరిస్థితిలో రౌండ్ టేబుల్ చర్చ అనేది ఇక్కడ తీసుకురావడం జరిగింది. ఎవరు పెట్టారనేది కాదు, అందరు ఐకమత్యంతో ముందరికి వెళ్ళడం అనేది ఇక్కడ చాలా ఇంపార్టెంట్ అని మరొకసారి తెలియదు.
ప్రజల పక్షాన లేకపోతే అది ఏ ఛానల్ అయినా మేము తెలంగాణ జర్నలిస్టులము లేకపోతే తెలంగాణ ఉద్యమకారుల కొంతమంది దోషులుగా ప్ర ప్రకటించాల్సి వస్తుంది. గతంలో తెలంగాణ ద్రోహుల్ని ప్రకటించినాం. మరి కాబట్టి మీరు కూడా పొరపాటున జరుగుండొచ్చు, లేకపోతే టెక్నికల్ మిస్టేక్ కావచ్చు, లేకపోతే కావాలని రాకపోవచ్చు. ఛానల్లో పెట్టి డిలీట్ చేయడం అంటే అది మీరు వివరణ ఇచ్చుకోవాలి. లేకపోతే ప్రజల డబ్బులతో, ప్రజల కంటెంట్తో, ప్రజల నుంచి మీరు ఎదిగిర్రు కాబట్టి మీరు బాధ్యత వహించాలి, అది ఎవరైనా కావచ్చు. అది మర్చిపోతే మరి నెక్స్ట్ ప్రెస్ మీట్ మేమే పెట్టాల్సి వస్తుంది. కాబట్టి మీరు వివరణ ఇవ్వాలి. తొలి వెలుగు రఘు, తీన్మార్ మల్లన్న కావచ్చు, ఇంకా సోషల్ మీడియాలో అన్ని డిజిటల్ ఛానల్స్ ఒక ఒక వేదిక మీదకి రావాలి. ఇప్పుడు తీన్మార్ మల్లన్న అంటే ఆయన డైరెక్ట్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్సీ అయిపోయింది, ఆయన అయిపోయింది. కానీ తొలి వెలుగు రఘు యూట్యూబ్లో ఆయన ఇబ్బంది పడ్డప్పుడు మనందరం సపోర్ట్ చేసినాం కదా. మరి అలా శ్రావ్య మీద కేసులు అయితే రఘు రాడా, మైపాల్ మీద అయితే రాడా? రేపు పొద్దున రఘు ఛానల్లో పనిచేసే వాళ్ళ మీద అయితే మనం అందరం వస్తాం కదా. కాబట్టి మనం విడిపోతే పడిపోతాం, పడిపోతే ఓడిపోతాం, కలిస్తే నిలుస్తాం, నిలిస్తే గెలుస్తాం. సరే, మనలో మనకి చిన్న చిన్న ఇబ్బందులు ఉండొచ్చు, ప్రాబ్లమ్స్ ఉండొచ్చు, కానీ ఎవరైనా కూడా నిజాన్ని చెప్పేటోళ్ళు యూట్యూబ్లో నిజాయితీగా పనిచేసి, ఇప్పుడు మనం వంటలక్కల ఛానల్కో లేకపోతే వేరే ఛానల్స్ కోసం మనం చేయట్లేదు కదా. ఎవరైతే ప్రభుత్వాలని ప్రశ్నిస్తారో వాళ్ళకు మేమే కొట్లాడుతున్నాం. కప్రప్రసాద్ అన్న దీనికి ఒక ఫైనల్గా ఒక రెండు నిమిషాలు చెప్పాల్సిన బాధ్యత ఉంది.
ఇప్పుడు మల్లన్న జైల్లో ఉన్నప్పుడు ఇదే తిరుపతి దాసరి సీనన్న నాలాంటి వాళ్ళు శ్రావ్యాలను గొంతు ఎంచుకొని ఆయన జైల్లో ఉండి టైంకు తినొచ్చు తాగొచ్చు, కానీ ఈడ రోజు రోజు భయం భయం, ఎవడు ఎత్తుకపోతాడో, ఎవడు కొడతాడో, కిడ్నాప్ చేస్తాడో, లారీలతో గుర్తిస్తాడో అని భయంలో బతికినాము. ఆయన కోసం పోతే ఈయన బిడ్డలనే ఎత్తుకపోయారు. ఈయనకు మాట్లాడంగా మాట్లాడంగా ఒకసారి హార్ట్ అటాక్ వచ్చింది. ఇప్పుడు మాలాంటి వాళ్ళని పోలీసులు ఎత్తుకపోతే కూడా నోరు తెరవని మల్లన్న నేను నంబర్ వన్ మొత్తం నేనే పడగొట్టినా అని చెప్తావు. ఇప్పుడు రావా, అడగొద్దా? మనం అన్ని ప్రశ్నలు అందరిని అడగాల, నన్ను మాత్రం ఎవరు అడగొద్దు. అడిగితే మళ్ళీ వాడు బీఆర్ఎస్ వాడు సుమా ఇదా, నువ్వు బీసీలకు న్యాయం చేస్తాను వస్తున్నావు, మేము కాదా బీసీలం? మమ్మల్ని అరెస్ట్ చేసినప్పుడు శ్రావ్య కాదా? సరే బీసీగా యూట్యూబ్ ఛానల్ ఫస్ట్ యూట్యూబ్ వాళ్ళకు న్యాయం చేయి. ఈ గవర్నమెంట్ వచ్చింది, ఈ గవర్నమెంట్లో నువ్వు ఎమ్మెల్సీ అయింది, ఎవడెవడుకో వన్ వెయ్యి ఎకరాలలో ముప్పై ఆరు ముప్పై ఆరు ఎకరాలు మూడు వేల ఆరు వందల కోట్లకు భూమిస్తే నువ్వు యూట్యూబ్ ఛానళ్ళ తరపున ఒక్కనాడన్నా అరే వాళ్ళు ఒక్కొక్కడు తిండికి లేక చచ్చిపోతారు, ఒక్కొక్కడికి డబ్బులు లేవు, రూములు లేవు, వాడికి ఒక కార్డు లేదు, మన్ను లేదని మా తరపున నువ్వెన్నడన్నా మాట్లాడినావా? కనీసం ఈరోజు ప్రెస్ మీట్ కన్నా వచ్చినావా? లేక సెంట్రల్ యూనివర్సిటీకి పోయిన హెచ్సికు ఇక్కడికి ఎందుకు రాలేవు? రాలేవు. మరి నీ నిరుద్యోగులు గ్రాడ్యుయేట్స్ చేస్తే నువ్వు గ్రూప్ టూ వాళ్ళ తరపున డిఎస్సి వాళ్ళ తరపున కూడా రాలే. మరి వాళ్ళ తరపున కొట్లాడంటే బీసీ అంటున్నావు, సరే కొట్లాడు, మరి ఇక్కడికి ఎందుకు రాలేవు? మరి నీ ఛానల్ ఎందుకు రాలే? సుదర్శన్ గౌడ్ అన్నను ఎందుకు పంపించలే? శ్యామన్నను ఎందుకు పంపించలే? అందులో ఎంతో మంది పనిచేసిన వాళ్ళు వీళ్ళు ఎందుకు పంపించలే క్యూ న్యూస్ నుంచి? మన తెలుగు రగన్న మీరు కూడా ఇప్పుడు రేపు పోలీసు వాళ్ళు వచ్చి ఇక్కడ ఎత్తుకపోతారన్నా, మాకు భయం వేస్తుంది. రేవంత్ రెడ్డి వ్యాఖ్యల కంటే మీరు అసలు టైంలో హ్యాండ్ ఇస్తారేమో అని భయం వేస్తుంది. మరి మేము కొట్లాడాలన్నా వద్దా? ఒక స్టేట్మెంట్ ఇస్తే మరి ఆ కాశీకో లేకపోతే జమ్మూ దగ్గరికి ఆ వైష్ణవి మాత దగ్గర కానీ ఆధ్యాత్మికంగా వెళ్ళిపోతాం. This is not double stand ఉండకూడదు. ఉంటే చెప్తే చెప్పండి మా స్టాండ్ ఇది, మీ స్టాండ్ ఏదన్నా తీసుకుంటారు బాబు. మేము రామని చెప్తే మేము సపరాగానే ఉంటాం. ఈ టార్చర్ ఏంది? ఖచ్చితంగా దీనికి రేపు భవిష్యత్తులో మీరు రాకపోతే వీళ్ళందరూ కలిసి మళ్ళీ ఒక ప్రెస్ మీట్ పెడతాంటారు. మీ ఇద్దరు ఆధ్వర్యంలోనే జరగాల్సిన అవసరం ఉంది చెప్తున్నా. తిరుపతి కూడా మరి మల్లన్నను అభిమానిస్తాడు, అడుగుదాం. అన్నా కదా మీరు మాట్లాడే ఇష్టం లేదు మనం.
నేను ఏమన్నా వాళ్ళు మేము ప్రజల పక్షం అని చెప్తే మనం కూడా నమ్మితే ఎట్లా? వాళ్ళు పదవి పక్షం, నువ్వు నమ్మకంటాను. ఇప్పుడు వాళ్ళు మేము ప్రజల పక్షం అని చెప్తే నమ్మేటోడు నమ్మేవాడు, వాళ్ళు పదవి పక్షం అని మన అందరికీ తెలుసు. కొట్లాడింది పదవి కోసం, పదవి వచ్చింది, పదవి వచ్చిన తర్వాత మళ్ళీ కొట్లాడాల్సిన అవసరం లేదనిపించింది ఆయనకు. మళ్ళీ పదవి అవసరమైనప్పుడు వచ్చి కొట్లాడతారు, దానికోసం వెయిట్ చేద్దాం, వాళ్ళకి పదవి అవసరం. ఇప్పుడు రఘు అయితే వాస్తవంగా మరి మల్లన్న లక్ష్యం నెరవేరింది అనుకుందాం, మరి రఘు లక్ష్యం ఇంకా నెరవే నెరవేరలేదు కదా. రఘు ఆ లక్ష్యం కోసమన్నా కొట్లాడాలి కదా. ఇప్పుడు ఈయనకి ఏదో ఒక లక్ష్యం కోసమన్నా కొట్లాడాలి. మరి మరి ఆయనకు పదవి వచ్చింది, ఈయన లక్ష్యం ఏదన్నా వేరే నెరవేరలేదని నేను అనుకుంటున్నా. కాబట్టి ఇప్పటికైనా కనీసం ఈ వార్తనైనా వాళ్ళు ఆ వాళ్ళ ఛానల్లో ప్రసారం చేయాలని చెప్పి కోరుతా ఉన్నా. ఎంతో అంటే చాలా సందర్భాలలో పేదల పక్షాన మాట్లాడుతున్నాం అనుకున్న మనం, పేదల పక్షాన్ని నిలబెడతాం అనుకున్న మనం, ఇలాంటి సందర్భంలో పేదల పక్షాన లేకపోతే జనం కూడా ప్రశ్నిస్తారు. మరి మీరు దీనికి పోలేదు అని చెప్పి ఒక వీడియో పెట్టండి, మేము ఈ ఛానల్లో వీళ్ళు రేవంత్ రెడ్డికి వ్యతిరేకంగా మాట్లాడారు కాబట్టి మేము పోలేదు, దీని మీద మీరు ఏమంటారు అని చెప్పి రఘు గారు కానీ మల్లన్న గారు కానీ ఒక వీడియో పెట్టి దాని మీద కామెంట్స్, ధైర్యం ఉంటే కామెంట్స్కి అవకాశం ఇవ్వండి. మరి ప్రజలు ఏం చెప్తారో మీరు ఆలోచన చేయండి, ప్రజలు చెప్పిన తిరిగి నడుచుకోమని చెప్పి నేను కోరుతా ఉన్నా.